Hi friends, welcome back our channel. Friends, tomato నిల్వ పచ్చడి ఎక్కువ శ్రమ లేకుండా, ఎక్కువ టైం తీసుకోకుండా, సింపుల్గా, ఈజీగా, తక్కువ టైంలో ఎక్కువ కాలం నిల్వ ఉండేలా ఎలా పెట్టుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం టమోటాలని నేను ఇక్కడ 1 కేజీ టమోటాలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి బట్టతో తుడిచి ఫ్యాన్ గాలికి కానీ ఎండలో కానీ 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. తర్వాత వాటిని 4 ముక్కలుగా, ఒక కాయని 4 ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూకుడు పెట్టుకుని 2 స్పూన్ల మెంతుల్ని, అంటే 1 కేజీ టొమాటోలకి 2 స్పూన్లు మెంతులు వేసి సిమ్లో పెట్టి బాగా వేయించుకుని తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. తర్వాత అదే మూకుడులో నూనె వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఈ టొమాటో పచ్చడి చాలా సింపుల్గా ఎంత ఎక్కువ పచ్చడైనా పెట్టుకోవచ్చు, అలాగే ఎంత తక్కువ పచ్చడైనా పెట్టుకోవచ్చు. పావు కేజీ టొమాటోల నుంచి మీరు 10 కేజీల టొమాటోల వరకు సునాయాసంగా ఈ పచ్చడిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఏ కాలమైనా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఈ పచ్చడి పెట్టుకోవచ్చు. ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం అనే సంబంధం లేకుండా చక్కగా ఈ పచ్చడిని ఎప్పుడంటే అప్పుడు పెట్టేసుకోవచ్చు. టొమాటో ముక్కలు బాగా మగ్గిన తర్వాత 1 కేజీ టొమాటోలకు గాను 200 గ్రాములు చింతపండు వేసుకోవాలి. తర్వాత 1 కేజీ టొమాటోలకు గాను 150 గ్రాముల వరకు ఉప్పును వేసుకుని బాగా కలిపి బాగా మగ్గనివ్వాలి. ఈ మిశ్రమం మొత్తం బాగా మగ్గిపోయింది అనుకున్నప్పుడు స్టవ్ ఆపేసి 1 కేజీ టొమాటోలకు గాను 200 గ్రాముల కారాన్ని వేసుకోవాలి. అలానే ఒక చిటికెడు పసుపును కూడా వేసుకుని బాగా కలిపి ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. మీరు ఎక్కువ మోతాదులో ఈ పచ్చడి పెట్టినట్టయితే కొంచెం కొంచెంగా తాలింపు వేసుకోండి. నేను ఇక్కడ 1 కేజీ టొమాటోలు మాత్రమే తీసుకున్నాను కాబట్టి మొత్తం పచ్చడిని తాలింపు వేసి పెట్టుకుంటాను. మీరు ఎక్కువ మోతాదులో పచ్చడి పెట్టుకుంటే మాత్రం ఒక పావు కేజీ, అర్ధ కేజీ పచ్చడిని తాలింపు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మిగతాది గ్రైండ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమం చల్లారేలోపు మిక్సీ జార్లో మెంతుల్ని, వేయించుకున్న మెంతుల్ని వేసి పౌడర్లా చేసి పక్కన పెట్టుకోవాలి, మెత్తటి పొడిలాగా. తర్వాత అదే మిక్సీ జార్లో వెల్లుల్లి రెబ్బలు అలానే జీలకర్ర వేసి గ్రైండ్ చేసి దాంట్లోనే ఈ ఉడకబెట్టి చల్లారబెట్టుకున్న టొమాటో మిశ్రమాన్ని కూడా వేసుకుని ఒకే ఒక్కసారి గ్రైండ్ చేయండి, ఎక్కువగా గ్రైండ్ చేయొద్దు. ఇలా మొత్తం మిశ్రమాన్ని గ్రైండ్ చేసేసి తీసేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన మూకుడు పెట్టుకుని నూనె వేసుకోవాలి. ఇక్కడ ఒక 200 గ్రాముల వరకు నూనె వేసుకున్నాను నేను. ఈ నిలువ పచ్చడికి కాస్త నూనె ఉంటేనే బాగుంటుంది కదా. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసుకుని బాగా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని కూడా వేసేసుకుని ఒకే ఒక్క నిమిషం పాటు ఆ వేడిలో సిమ్లో పెట్టి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలపడం వల్ల ఏంటంటే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. తేమ ఏమైనా ఉన్నా కూడా అదంతా చక్కగా ఇదైపోయి మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటుందన్నమాట. ఇలా బాగా కలిపేసుకుని తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతి పొడిని కూడా వేసి బాగా కలిపేసుకుని చల్లారిన తర్వాత ఏదన్నా జార్లో తీసి పక్కన పెట్టుకుంటే మనకి చాలా చాలా టేస్టీగా ఉండే టొమాటో నిల్వ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చడి అన్నానికే కాదు, ఇడ్లీ దోశకు కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా అర్జెంటుకి మనం ఇడ్లీ దోశలకి చట్నీ చేయలేదు, సాయంకాలం ఎప్పుడైనా వేసుకున్నాం ఇడ్లీ దోశ అంటే ఈ చట్నీతో లాగించేయచ్చు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.